కోడిగుడ్డుతో ఎన్ని వెరైటీలు చేసినా అసలు బోరు కొట్టదు కదా. కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. నోరు చప్పగా ఉన్నప్పుడు ఒక్కసారి ఈ కర్రీ చేసుకొని తింటే అంతే. ఇంకా ముందుగా మిక్సీ జార్లోకి మూడు వెల్లుల్లి గడ్డల్ని పొట్టు తీసి వేసుకోవాలి. మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ జీలకర్రని వేసి కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి ఇలా. అలాగే ఎగ్స్ ని కూడా ఉడికించి పెట్టుకోవాలి. వాటికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ పైన కడాయిలో ఆయిల్ ని వేడి చేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చిలను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఒకవేళ మీకు వెల్లుల్లి ఫ్లేవర్ ఇంకా కావాలి అనుకుంటే ఈ ఆయిల్లోనే ఏడెనిమిది వెల్లుల్లిపాయలు మళ్ళీ వేసుకోవాలి. కరివేపాకుని కూడా వేసి ఫ్రై చేయాలి. వెల్లుల్లి కారం పేస్ట్ ని వేసి ఆయిల్లో మంచిగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్ లో ఐదారు నిమిషాలు ఫ్రై చేయాలి. తర్వాత ఉడికించిన ఎగ్స్ ని వేసి ఇంకో మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్ లో ఫ్రై చేసి లాస్ట్ లో కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేయాలి. అంతే అండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.